ఆయన ఆయన ఇంటి కోసం పెట్టాడయ్యా, ఈ ఇంటి వాళ్ళ కోసం, నాగిరెడ్డి కోసం పెట్టాడేంది? ఆ? అది కాదు. చూసారా ఫింగర్ ప్రింట్స్?
ప్రెస్లో అయితే ఏం రాయొద్దు.
నిన్న వచ్చి మళ్ళీ నిన్న మధ్యాహ్నం వెళ్ళారు. మధ్యాహ్నం వెళ్ళారు. ఉదయం నిన్న రాత్రి అనగా 25/9/2024 తేదీ రాత్రి, అర్ధరాత్రి ఉప్పలపాటి నాగిరెడ్డి అనే అతను ఇంట్లో ఒక అఫెన్స్ జరగడం జరిగింది. జనరల్గా వాళ్ళిద్దరు ముస్లిం వాళ్ళు ఉంటారు, నాగిరెడ్డి, నాగిరెడ్డి భార్య ఇద్దరు. అయితే వాళ్ళ కూతురు రేబాల్లో ఉంటూ సంఘంలో మన హాస్టల్లో వర్క్ చేస్తుంది. ఆమె యొక్క గోల్డ్ను వాళ్ళు వర్క్ రీత్యా బయటకు వెళ్తుంటారు కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఎప్పుడు ఇంట్లో ఉంటారనే ఉద్దేశంతో ఆమె గోల్డ్ను వచ్చేసి వాళ్ళ నాన్నగారి ఇంట్లో పెట్టుకోవడం జరిగింది. నిన్న ఉదయం పూట రేబాల్లో ఏదో ఫంక్షన్ ఒకటి ఉందని చెప్పేసి నాగిరెడ్డి, నాగిరెడ్డి గారి భార్య ఇద్దరు రేబాలకి వెళ్ళటం జరిగింది. రాత్రిపూట ఇంట్లో ఎవరూ లేకపోవడం వల్ల హౌస్ బ్రేక్ చేసి అన్నోన్ అఫెండర్స్ సుమారు ఒక 25 సవర్లు అరౌండ్ చెప్తున్నారు. 25 సవర్లు, కొంత గోల్డ్, మన కొంత సిల్వర్ కూడా చెప్తున్నారు. ఇదంతా థెఫ్ట్ చేయడం జరిగింది. దాని మీద మనం కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాము. క్లూస్ టీమ్ను కూడా పిలిపించేసి చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే నైట్ వాళ్ళు లేకపోవడం వల్ల, ఇన్మేట్స్ ఆబ్సెంట్ వల్ల, డోర్కు లాక్ చేసి ఉండటం వల్ల ఈ అఫెన్స్ జరిగింది. ఇప్పుడు LHMS system అని ఒకటి ఉంటుంది మనకు, అది దాని మీద అవేర్నెస్ లేకపోవడం వల్ల ఇలా జరిగింది. యాక్చువల్గా మొన్నటి వరకు టౌన్ పరిధిలో ఉండేది, ఇప్పుడు మనకు మన కోవూరు పరిధికి కూడా విస్తరించారు. ఈ LHMH పరిధి ఏంటంటే దాంట్లో ఒక యాప్ ఉంటుంది, LHMS అంటే అని ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకొని అంటే దానికి ఒక ఐడి వస్తుంది, మన పేరు, పర్టికులర్స్, మన లొకేషన్. అది యాప్ ఇన్స్టాల్ చేసేటప్పుడు మన లొకేషన్ ఎక్కడైతే అక్కడి నుంచి ఇన్స్టాల్ చేయాల్సి వస్తుంది. చేసినప్పుడు ఆ లొకేషన్ కూడా తీసుకుంటుంది. ఎవరు మనం ఒకవేళ ఊరికి వెళ్తుంటే ఎన్ని రోజులు వెళ్తున్నాం, ఏ రోజు వెళ్తాం, ఏ రోజు వెళ్తాం, ఏ రోజు వస్తాం అనేది కనుక చెబితే అని యాప్లోకి వెళ్ళి మనము ముందుగా 1 day before, 24 hours before కనుక మనం దాన్ని లాగిన్ అయ్యి మనం మెసేజ్ పెడితే వెంటనే మనకు కాల్ వస్తుంది. కాల్ వచ్చేసి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అని చెప్పి ఆ లొకేషన్ తీసుకొని వచ్చేసి మన హెడ్ క్వార్టర్ నుంచి వచ్చేసి కెమెరా బిగించుకోవడం జరుగుతుంది.
ఆ కెమెరా బిగించేసి దాన్ని కెమెరాను మానిటర్ చేయడం జరుగుతుంది. ఏదైనా ఆ కెమెరాలో కానీ ఏదైనా అన్నోన్ పర్సన్స్ కనుక లోపలికి ఎంటర్ కావటం అలా జరిగితే వెంటనే అలారం మోగటం, కన్సర్న్ స్టేషన్కు, హెడ్ క్వార్టర్కు అందరికి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. అలా క్యాచ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎల్హెచ్ఎంఎస్ అనేది మనం ఖచ్చితంగా మండల ప్రజలు, అంటే మండలం అంతా పరిధిలో రాదు, కోవూరు టౌన్ వరకు వస్తుంది. దయచేసి ఎవరైనా ఇన్మేట్స్ బయటకు వెళ్తున్నప్పుడు ఈ ఎల్హెచ్ఎంఎస్ ఉన్నప్పుడు వాడుకోమని చెప్తున్నాను. దాని మీద మన త్వరలో పాంప్లెట్స్, మీటింగ్స్, హోర్డింగ్స్ పెట్టడం అన్నీ చేస్తాము.